గంజాయిని నిర్మూలించడమే లక్ష్యంగా కృషి చేయనున్నట్లు రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. రాష్ట్రంలో గంజాయిని పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ ద్వారకా తిరుమలరావు తెలిపారు. తిరుపతిలోని రాయలసీమ జిల్లాల ఎస్పీలతో నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ కొంతకాలంగా జిల్లాలో ఉన్న సవాళ్లపై చర్చించినట్లు తెలిపారు. రాష్ట్రంలో గంజాయిని పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో ప్రస్తుతం గంజాయి మీద 100 రోజుల ప్రణాళికలు రూపొందించామని తెలిపారు. ఇందులో భాగంగా ప్రత్యేకంగా యాంటీ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. అమాయక గిరిజనులు వాడుకుని గంజాయిని సాగు చేస్తున్న వారిని దానిపై ప్రత్యేక దృష్టి సారించి త్వరలోనే అరికడతామని అన్నారు. గంజాయి రవాణా నిరోధానికి టెక్నాలజీని ఉపయోగించుకుని గంజాయి పంటను గుర్తించి నిర్మూలిస్తామని, చెక్పోస్టులను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఏ అవసరాలు ఉన్నాయో తెలుస్తాయి. ఆ తర్వాత వాటిని ప్రయారిటైజ్ చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని వనరులు, ఇంతకుముందు మాకున్న వనరులు కొన్ని వెనకబడిపోయాము. ఫర్ ఎగ్జాంపుల్, మాకు ప్రస్తుతం వాడుతున్న వాహనాలు దాదాపు అన్నీ కూడా సుమారు 10 సంవత్సరాల క్రితం తీసుకున్న వెహికల్స్ అవన్నీ బాగా పాతపడిపోయినాయి, సరిగా రన్ కావట్లేదు, సరిగా పరిస్థితి బాగాలేదని చెప్పి అందరికీ, అంటే అది ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి ఇచ్చిన వాహనాలు అయితేనేమి, ఐఓలకు ఇచ్చిన వాహనాలు అయితేనేమి, డిఎస్పీలు, ఇంకా పై స్థాయి అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎస్పీలు, డిఐజీల వరకు అందరూ కూడా పరిస్థితి బాగాలేదని చెప్పి చెప్పారు. వాటిని మళ్ళీ ఎలా సమకూర్చుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నాం. ఎంత టెక్నాలజీ వచ్చినప్పటికీ ఫిజికల్గా ఆఫీసర్ పోతేనే ఆ పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఆయన కూడా మంచి అవగాహన వస్తుంది, ఏది ఎక్కడ ఉంది, ఎట్లా ఉంది, అక్కడ ప్రాంతాలు ఎలా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐ కూడా క్షేత్రస్థాయిలో తిరగాల, అట్లా తిరిగినప్పుడే కంట్రోల్ వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. అదే మీకు తెలిసి ఇంతకుముందు ఆర్ఎస్టీఎఫ్ అని పెట్టాం మనం, రెడ్ శాండర్ టాస్క్ ఫోర్స్ అని పెట్టడం జరిగింది. అది కొనసాగుతుంది, దాని చర్యలు కూడా కొనసాగుతాయి. మీకు బాగా తెలుసు, అప్పట్లో మనం ఎంత గట్టిగా దాని మీద ఉక్కుపాదం పెట్టాం, చాలా కేసులు పెట్టాం, చాలామంది అదుపులో తీసుకోవడం జరిగింది. అప్పట్లో మీకు గుర్తున్నది, ఇక్కడ మన ఈ జిల్లా వ్యక్తి ఒక ఆయన పోయి మారిషస్లో దాక్కుంటే అక్కడి నుంచి పోయి చట్టపరంగా అన్ని చట్టాల ప్రకారం వేరే దేశం నుంచి ఒక మనిషిని తేవడం అంటే, డిపోర్టేషన్ చేయడం అంటే అంత కష్టం మీకు తెలుసు. అప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవటం వల్ల అతను డిపోర్టేషన్ చేయగలిగాం. సో అన్ని విధాలా మళ్ళీ అంటే ఎర్రచందనం మీద అది కొనసాగుతుంది, ఎందుకంటే ఈ ఏరియాకి సంబంధించింది కాబట్టి మెయిన్గా. అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ, ఎక్కడ దొరికినా కానీ, లేదా వేరే రాష్ట్రాలు దొరుకుతున్న అప్పుడు మూలాలు మన దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం గంజాయి మీద ఇంతకుముందు ఏ విధంగా అయితే మిగతా చిన్న చిన్న విషయాల మీద ఏ విధంగా మనం ఫోకస్ చేసి రిజల్ట్స్ తెచ్చామో, ఇంక్లూడింగ్ రెడ్ శాండర్స్ ఎర్రచందనం మీద, అదేవిధంగా ఇప్పుడు గంజాయి మీద పెట్టాలని ఆలోచిస్తున్నాం.